ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనములో ఒక మాట, నీకు భయపడని వాడెవడు, నిన్ను మహిమపరచని వాడు ఎవడు? దేవుని బిడ్డలరా, ఈ మాట ఇక్కడ రాయబడి ఉంది. దేవునికి భయపడని వాడెవడు? దేవునిని మహిమ పరచని వాడెవడు? ఈ లోకములో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ దేవునికి భయపడాలి. దేవుని బిడ్డలరా, దేవుడు ఏదో చేస్తాడు అని కాదు. తండ్రి భయం, తండ్రి గౌరవం. కుటుంబములో ఒక తండ్రి ఉంటే ఇంట్లో ఉన్నటువంటి కుమారులు కుమార్తెలు ఆ తండ్రికి భయపడతారు. ఆ భయాన్ని ఏమంటారు? పెద్దరికం, కన్న తండ్రి. తండ్రికి భయపడుట. అదే వరుసలో క్రమములో ఈ సృష్టి యావత్తు కలుగు చేసినటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, ఆ సృష్టికర్తకు, దేవాతి దేవునికి భయపడాలి. సృష్టికర్త కాబట్టి, భూమి ఆకాశములను కలుగు చేసిన దేవుడు కాబట్టి, మనందరినీ సృష్టించాడు కాబట్టి, మనలో ఉన్నటువంటి ప్రాణం దేవుడు పెట్టినటువంటి ఆ భిక్ష కాబట్టి, మన శ్వాస దేవుని గాలి కాబట్టి, మనం కూర్చున్న భూమి దేవునిది కాబట్టి, పైనున్న ఆకాశం దేవుడు విశాలపరిచాడు కాబట్టి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని, వాయుజలములు ఈ సమస్తము దేవునివి కాబట్టి, త్రాగే నీరు, తినే ఆహారం, ఒంటిలో ఉన్న ఆరోగ్యం, దేవుని బిడ్డలారా, ప్రతి కదలిక దేవునిది, దేవునిది. కాబట్టి తండ్రి భావముతో దేవునికి మనము భయపడాలి. హల్లెలూయా. భయపడని వాడెవడు?
కొంతమందికి దేవుడంటే భయం లేదు, దేవుని మందిరం అంటే భయం లేదు, దైవ సేవకులంటే భయం లేదు, దేవుని వాక్యం అంటే భయం లేదు. వారెవరంటే శాడిస్టులు అంటారు, మూర్ఖులు అంటారు, ముష్కరులు అంటారు. వారు నాశనానికి నిర్ణయించబడినటువంటి వారు. దేవుని బిడ్డలారా, దేవునికి భయపడని ఒక జాబితా, ఒక గుంపు, ఒక జనాంగం ఈ భూమి మీద ఉంది. వారెవరో మనం తెలుసుకోవాలి. కూర్చొని ఉన్నటువంటి మీరు తెలుసుకోవాలి. ఎవరు దేవునికి భయపడరు. మన కుటుంబములో కానీ, మన ఇరుగు పొరుగు అనుభవాలలో కానీ, మనం పనిచేసే దగ్గర కానీ, మన ప్రయాణాలు రాకపోకలలో కానీ, దేవుని బిడ్డలారా, మన యాత్రలో బాటలో కొంతమంది మనుషులు మనకు ఎదురవుతూ ఉంటారు, తారసపడుతూ ఉంటారు. వారిని నీవు గమనించాలి. దేవునికి భయపడని వారు, దేవుని వాక్యానికి భయపడని వారు, దేవుని మందిరానికి భయపడని వారు, దైవ సేవకులకు భయపడని వారు. వీరెవరంటే దేవుని బిడ్డలారా, దుష్టులు, దుర్మార్గులు, మూర్ఖులు, ముష్కరులు. వీరు నరకానికి నిర్ణయించబడిన వారు. ఈ భూలోక జీవితమే వారి వంతు అనినట్లు వారు వ్యవహరిస్తూ ఉంటారు. 70-80 సంవత్సరాల భూలోక జీవితాన్ని ఆస్వాదిస్తూ దేవుని బిడ్డలారా, వారికి వారే ఉప్పొంగుచు దేవుని భయము లేకుండా, దేవుడు ఒకడు ఉన్నాడు అనే గ్రహింపు జ్ఞానం లేకుండా వారు విచ్చలవిడిగా విర్రవీగుతూ ప్రవర్తిస్తూ ఉంటారా. దేవుని బిడ్డలారా, ఈ జాబితా, ఈ గుంపు పాతాళానికి, నరకానికి, అగ్నిగుండానికి నిర్ణయించబడినటువంటి వారు. వీరికి దేవుని భయం ఉండదు.
వారి యొక్క పోలిక, ప్రవర్తన, నడిపింపు, రాకపోకలు, నోటి మాటలు, వారి ప్రవర్తన ఫలం, వారి తిరుగుళ్ళు, సంచారం, ఇదంతా మనం గమనిస్తూ ఉండాలి. దేవుని వాక్యములో కొన్ని చోట్ల వీరి గురించి రాయబడింది. దుర్మార్గులు అంధకారమందు మాటు మనుగుదురు. హల్లెలూయా. దేవుని వాక్యములో ఉన్నటువంటి మాట, దుర్మార్గులు ఎప్పుడు మౌనముగా ఉంటారు. అంధకారమందు వారు చనిపోయిన తరువాత అంధకారములో మౌనంగా మాట్లాడకుండా అలా కాల్చబడినటువంటి ఆ బూడిద వలె దేవుని బిడ్డలారా మౌనంగా ఉంటారంట. ఇంకా మలాకి గ్రంథములో రాయబడింది, రాబోయే కాలమందు దుర్మార్గులు వేరైనా చిగురైనా లేకుండా వారు కాల్చబడతారంట. చదవండి ఆ మాట, మలాకి గ్రంథం ఆఖరి అధ్యాయం, మలాకి గ్రంథం ఆఖరి అధ్యాయం మొదటి నుంచి చదవండి.
ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది.
ఏలయనగా నియమించబడిన దినము వచ్చుచున్నది,
కొలిమి కాలునట్లు
కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ
అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువల వలె ఉందురు.
కొయ్య కాలువలే ఉందురు,
వారిలో ఒకనికి వేరైనను
వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినములు
చిగురైనను లేకుండా రాబో దినములు అందరినీ కాల్చివేయి.
అందరినీ కాల్చివేయును.
సైన్యములకు అధిపతియగు యెహోవా.
దేవుని బిడ్డలరా, ఈ మాట రాబోయే దినం, నియమించబడిన దినం, ఈ దుర్మార్గులకు వేరైనా చిగురైనా లేకుండా కాల్చివేస్తుందంట. వారు మన పాదముల క్రింద ఏమవుతారు? ధూళియగుదురు అని రాయబడింది. ఇందాక మాట ఏంటది? దుర్మార్గులు అంధకారమందు మాటు మనుగుదురు. ఇక్కడ దుర్మార్గులు రాబోయే కాలమందు వేరైనా చిగురైనా లేకుండా కాల్చబడతారు. మన పాదముల క్రింద దేవుని పిల్లలు, విశ్వాసులు, ఆత్మీయులు, క్రీస్తుని ఎరిగిన వారు, దేవుని సంబంధులు ఆత్మీయులు దేవుని బిడ్డలారా, నీతిమంతులు వారి పాదముల క్రింద ఈ దుర్మార్గులు ధూళి అవుతారంట. ఇంకొక చోట రాయబడింది దేవుని బిడ్డలారా, ఈ దుష్టులు దుర్మార్గులు ఆకాశమునంటునంతగా తల పైకెత్తుతారంట. చూసారా? వారి యొక్క జీవిత అనుభవాలు, వారి రాబడి, సొత్తు, సొమ్ము, సంబరాలు, ఆడంబరాలు, ఆస్తిపాస్తులు, ఐశ్వర్యపు అనుభవాలు, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా అది హెచ్చింపు, ఘనత, లోకపు అనుభవాలు ఆకాశమునంటునంతగా డెవలప్. వారి డెవలప్ ఎలా ఉంటుందంటే, వారి అభివృద్ధి ఎలా ఉంటుందంటే, వారి హెచ్చింపు ఎలా ఉంటుందంటే, వారి ఘనత ఎలా ఉంటుందంటే ఆకాశమునంటునంతగా ఉంటుందంట. మనుషులందరూ అలా తల పైకెత్తి చూడాల్సిందే. అయితే దేవుని బిడ్డలారా, వాక్యములో రాయబడింది, యోబు గ్రంథములో మీరు చదువుకోండి, వారు తమ మలము నశించు రీతిగా నశించిపోతారంట. చూసారా? ఆకాశం ఎక్కడుంది? మలము అనే మాట ఎక్కడ ఉంది? దుష్టులు దుర్మార్గులు ఆకాశమునంటూ నంతగా తల పైకెత్తిన వారు కూర్చునే తమ మలము నశించునట్లుగా నశించిపోతారంట. దుష్టులకు విజయం కొద్ది కాలముండును, భక్తిహీనులకు సంతోషము నిమిషమాత్రముండును అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. దేవుని బిడ్డలరా, ఈ లోకములో దుష్టులు, దుర్మార్గులు, మూర్ఖులు, ముష్కరులు వీరందరూ ఉన్నారు. వీరు దేవునికి భయపడరు, దేవుని వాక్యానికి భయపడరు, దేవుని మందిరానికి భయపడరు, దైవ సేవకులకు భయపడరు. వీరు నిత్య నరకానికి, పాతాళానికి, అగ్నిగుండానికి నియమించబడిన వారు, నిర్ణయించబడిన వారు. ఈ భూలోక జీవితమే వీరిది. ఇక్కడ బ్రతికినంత కాలమే విర్రవీగుతూ తిరుగుతూ ఉంటారు. అటువంటి స్వభావం నీలో ఉందా? అటువంటి మనస్సు నీలో ఉందా? అటువంటి జాబితాలో నీవు ఏదైనా ఏమైనా అడుగుపెట్టి తీస్తున్నావా? చెయ్యి కలిపి తీస్తున్నావా? మనస్సు అటువైపు పోతుందా?